హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మేము జంగారెడ్డిగూడెంలోని Exhibitionకి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే Exhibitionకి అయితే మేము వెళ్ళాము. అక్కడ బాగానే సెట్టింగ్ అంతా బాగానే అనిపించింది నాకు. కొంచెం డిఫరెంట్గా కూడా అనిపించింది. ఇక్కడ వచ్చేసి సెల్ఫీ బూత్ అది కూడా పెట్టారు. మనకి వీడియోస్కి సెల్ఫీ వీడియో ఉంటుంది కదా, అది ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు, అది ఒకటి పెట్టారు. దాని కాస్ట్ అయితే తెలియదు నాకు, కానీ మేమైతే దిగాము, మాకు కొంచెం ఫ్రీ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ బెలూన్స్ ఇవన్నీ కూడా ఆడుకోవడానికి మా జస్విన్కి ఒకటి తీసుకుందామని ఈ స్టాల్కి అయితే వచ్చాము. జస్విన్ గాడు ఫుల్గా ఆడుకుంటున్నాడు అని ఇంకా బాల్స్ కానీ అట్లాంటివి తీసుకోవాలనుకుని ఒకటి అయితే తీసుకున్నాము. చాలా తక్కువ ప్రైజే, ఎందుకంటే ఇక్కడ ఏలూరుతో పోల్చుకుంటే చాలా అక్కడ తక్కువ, 50 రూపీసే. ఇక్కడైతే 100 రూపీస్ ఏలూరులో, అక్కడ 50 రూపీసే. ఇంకా ఒకటి తీసుకున్నాం అనమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్ని ఐటమ్స్ కూడా. నాకైతే ఈ జంగారెడ్డిగూడెంలోని ఎగ్జిబిషన్ నాకు బాగా నచ్చింది. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కొన్ని కొన్ని అయితే, ఎందుకంటే రెగ్యులర్గా ఉంటే బోర్ కొట్టేస్తుంది కదా ఇంకా. సో ఇక్కడ స్టాల్స్ కూడా మంచిగా ఉన్నాయి, మెటీరియల్ చాలా మంచిగా ఉన్నాయి. ఇక్కడ జస్విన్ గాడు ఫుల్ ఆడుతున్నాడు, అదొకటి కొనిస్తే సుత్తి లాంటిది. ఇక్కడ వచ్చేసి ఫొటోస్ దిగడానికని ఒక లవ్ సింబల్ది పెట్టేశారు. అండ్ ఇంకా మేమైతే ఇక్కడ చాలా ఒక 10 మినిట్స్ వరకు వెయిట్ చేసాము, ఎందుకంటే మా పెద్ద పిన్ని వాళ్ళు ఊరు నుంచి వస్తున్నారు. ఇంకా ఇంటికి వెళ్ళకుండా డైరెక్ట్గా ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చారనమాట. నాకైతే ఈ బ్యాంగిల్స్ కలెక్షన్ చాలా బాగా నచ్చింది. రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఇవైతే మనకి షాప్స్లో దొరకవు. ఇవి అన్నీ కూడా చాలా బాగున్నాయి. యాక్చువల్గా ఇప్పుడు నేనైతే మల్టీ కలర్ తీసుకున్నాను బ్యాంగిల్స్. ఇప్పుడు మీకు ఇవి చూపించే 90 రూపీసే. ఇటువైపు సెట్స్ అన్నీ కూడా 90 రూపీస్. చాలా మ్యాట్ కలర్స్ ఉన్నాయి, మంచి ఫినిషింగ్ ఉన్నాయి అన్నమాట కలర్స్ కూడా. అండ్ మనకి ఇలా తీసుకుంటే ఏంటంటే వేటికైనా ఏ శారీస్ మీదకైనా సెట్ అవుతాయి.
అక్కడెక్కడి నుంచో తెచ్చావు కదా.
గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్స్ ఉన్నా కానీ ఇంకా మల్టీ కలర్ కాబట్టి దేనికైనా సెట్ అవుతాయి. ఇది వచ్చేసి 120 రూపీస్ అనమాట సెట్. కానీ చాలా బాగుంది కదా, డిఫరెంట్గా మిర్రర్స్ వచ్చినాయి అనమాట. ఈ బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ స్టాల్ వచ్చేసి లేడీస్కి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి. Bangles, ear rings, hair clips, hair bands, అట్లాగే ఇంకా చాలా మెటీరియల్ అయితే ఉందన్నమాట. మీరు చూడండి. నాకు ఈ ఇయర్ రింగ్స్ అయితే ఖచ్చితంగా ఓల్డ్ మోడల్ అనిపించింది, ఎందుకంటే ఇప్పుడుతో పోల్చుకుంటే చాలా కొత్త మోడల్స్ వచ్చినాయి. కొన్ని బాగున్నాయి, కొన్ని అయితే యావరేజ్ అనిపించింది.
అండ్ క్లిప్స్ కూడా 20 రూపీస్ అనమాట. ఇవి రీజనబుల్గానే ఉంది. బయట షాప్స్లో తీసుకోవాలంటే అట్లీస్ట్ 35 రూపీస్ 40 రూపీస్ అయితే ఉంటుంది. అండ్ స్టోన్ క్లిప్స్ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇవన్నీ హెయిర్ క్లిప్స్ అనమాట. అండ్ నాకు ఈ బ్యాంగిల్స్ ఇష్టము, పింగాణి బ్యాంగిల్స్. నేనైతే తీసుకుందాం అని చెప్పి అనుకున్నాను, మళ్ళీ బ్యాక్ వచ్చేటప్పుడు తీసుకుందాంలే అనుకున్నా, కానీ వేరే బ్యాంగిల్స్లోకి అవి తీసుకున్నాను. ఇవి వచ్చేసి 2 బ్యాంగిల్స్ 20 రూపీస్ అనమాట. చాలా తక్కువ. ఇక్కడ ఏలూరులో 30 రూపీస్ పెయిర్ వచ్చేసి 30 రూపీస్ తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి నేను. అండ్ ఇవన్నీ కూడా మనకి కామన్గా తెలిసినవే. షుగర్ క్యాండీస్ ఉన్నాయి. అట్లానే ఇంకో స్టాల్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ కూడా కలెక్షన్ చాలా బాగుంది. అండ్ ఇంకా స్టాల్స్ అన్నీ కూడా కవర్ చేసుకొని మేమైతే ముందుకి వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆ హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర అయితే మేము ఆగాము. నేను ఒక బ్యాగ్ అయితే నచ్చిందని ఇంకా చూస్తున్నాను. ఇది కొంచెం పాష్గా ఉంది లుక్ అయితే, బొమ్మలు అలాంటివి ఏమి లేకుండా బాగుంది కదా అని అడిగితే అక్కడ ఫుల్ ముందే ఆ షాప్ నిండా జనమే ఉన్నారు. మనం ఏది మాట్లాడినా వాళ్ళకి వినిపించట్లేదు. సరే రిటర్న్ వచ్చినప్పుడు అయితే అడిగాము. రిటర్న్ వచ్చినప్పుడు దాని కాస్ట్ 350 రూపీస్ ఎట్లా చెప్పారు. కొంచెం నాకు ఎక్కువే అనిపించింది కాస్ట్. 250కో 200కో అడిగారు మా హస్బెండ్, వాళ్ళు అయితే ఇవ్వలేదు. అండ్ ఇవన్నీ కూడా ఇంకా లేడీస్కి సంబంధించిన కార్నర్ ఆ షాప్స్ అనమాట. ఇక్కడ ఇంకా మేమైతే పిల్లలు ఉన్నారు కదా, సో వాటి కోసమని వాటి ఆడుకునే బొమ్మల దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదేంటంటే బకెట్లో ఒక గ్లాస్ ఉంది, దాని గురించి అడుగుతున్నాను. గ్లాస్లో కాయిన్ వేస్తే అవి ఇస్తారంట. ఒక కాయిన్ వేస్తేనేమో బాస్కెట్, రెండు వేస్తే మజా బాటిల్, అట్లా ఇస్తున్నారు. అండ్ ఇంకా ఇదేంటంటే మట్కా సోడా అంట. మనకి ఈ కుండలో సోడా ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. ఇక్కడ ఇంకా జాయ్సీ, జెస్లీ మా పెద్ద పిన్ని వాళ్ళ పిల్లలు ఉన్న తెలుసు కదా, వీళ్ళు ఇంకా ఈ కార్ గేమ్లో అయితే పార్టిసిపేట్ చేశారు. ఆ పిల్లలు ఇంకా మనము ఎగ్జిబిషన్కి వెళ్ళినా పిల్లల కోసమే వెళ్ళాలి, ఎందుకంటే అవన్నీ కూడా ఇంకా ఏమంటారు అడ్వెంచర్స్ కానీ అవన్నీ ఎక్కలేం కదా, జైంట్ వీల్ అట్లాంటివి. అయితే మమ్మల్ని చాలాసేపు అడిగారు కానీ మా బాబాయ్ మేమైతే ఎక్కలేదు, చాలా భయం అనిపించిద్ది నాకు. అండ్ ఇంకా ఇవన్నీ చూస్తే ప్లాస్టిక్ ఐటము, ప్లాస్టిక్ సామాను ఉంటుంది కదా, అదంతా ఇక్కడ దొరుకుతుంది రీజనబుల్గా. 20 రూపీస్ నుంచి స్టార్టింగ్. చాలా రీజనబుల్గా అనిపించింది నాకు 20 రూపీస్ అనేది. కొన్ని కొన్ని అయితే 35 రూపీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 40 రూపీస్ అట్లా చాలా ఉన్నాయి. కప్ సెట్స్ కూడా బాగున్నాయి. చిన్న చిన్న కప్స్ ఉన్నాయి, మంచిగా గ్లాసెస్ కానీ అన్నీ బాగున్నాయి. కలెక్షన్ అయితే బాగుంది. ఇంకా యూజ్ అవుతుంది కదా, హౌస్ వైఫ్స్‌కి అయితే చాలా బాగా యూజ్ అవుతది. ఇంట్లో డెకరేట్ చేసుకునే వాళ్ళకి కానీ, వాళ్ళకి మంచిగా యూజ్ అవుతది. మనకి మ్యాక్సిమం డీమార్ట్‌లో అన్నీ దొరుకుతాయి. కానీ ఇట్లాంటివి పెట్టినప్పుడు మనము చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఈ బకెట్ చాలా బాగా నచ్చింది. ఇవన్నీ పిల్లల కోసమే అనమాట, ఆడుకోవడానికి. యాక్చువల్‌గా ప్రైస్ 40 రూపీస్ అట్లా చెప్పారు. అక్కడ 20 రూపీస్ అని ఉంది కానీ మేము ఏది తీసి అడిగినా ఈ క్యాన్ కూడా 40 రూపీస్ చెప్పారు. ఇంకా పిల్లల కోసమే బొమ్మలుగా ఆడుకోవటం తప్పించి ఏం మనకి యూజ్ ఉండదు. సో చిన్న చైర్స్ కానీ, ఇంకొకటి ఇంకా బాక్సులు కానీ ఇట్లాంటివి అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా జంగారెడ్డిగూడెంలో ఉన్నవాళ్ళు వాళ్ళకి ఈ వీడియో యూజ్ అయితే డెఫినెట్గా వెళ్ళి కొనుక్కోండి. మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. నాకైతే మెయిన్గా నచ్చిందనమాట వీడియో. చూసారా, నచ్చిందా? అండ్ ఇంకా ఏలూరులో కూడా పెట్టారు, అది కూడా త్వరలోనే నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు సపోర్ట్ దొరుకుద్ది. అండ్ నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇంకా చాలామందికి షేర్ చేయండి. అండ్ మంచి మంచి వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా ఎట్లాంటి వీడియోస్, అడ్వెంచర్స్ కానీ, ఛాలెంజెస్ కానీ, ఎట్లాంటివి ఏమైనా కావాలన్నా, ప్రాంక్ వీడియోస్ కానీ ఏమైనా కావాలనుకుంటే నాకు దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ చూసి నేను చేస్తాను, డెఫినెట్గా మిమ్మల్ని ఎంటర్టైన్ అయితే చేస్తాను. అండ్ ఏ టైప్ వీడియోస్ అయితే మీరు నచ్చుతాయో అవి కూడా నాకు మెన్షన్ చేయండి. Bye bye.